దేవుని యొక్క మహా ఉన్నతమైన కృపలో వర్ధిల్లుతున్న మీ అందరికి కూడా ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు తెలియపరుస్తూ ఉన్నా. ఇంత ఎమర్జెన్సీగా నేను ఎందుకు వాయిస్ మెసేజ్ ఇవ్వాల్సి వస్తూ ఉందంటే, నాకు వచ్చిన వార్త అంత భయానకమైనటువంటి వార్త అంటాను. నేను విన్నటువంటి మరుక్షణమే నాకు వచ్చిన ఒకే ఒక్క ఆలోచన, అయితే మూడో ప్రపంచాన్ని యుద్ధానికి దారైన తీస్తుంది ఈ వార్త, లేకపోతే అంత్యక్రీస్తు యొక్క ఆగమనానికి మార్గాలనైనా సరే సరళపరిచేటువంటి వార్త అని అంటాను. ఏం జరిగిందండి అనే ఆలోచన కానీ మీకు వచ్చినట్టయితే ఏమీ లేదండి, యుద్ధానికి భయంకరమైన సంకేతాలు అయితే కనబడతా ఉన్నాయండి. ఒక ప్రక్కన ఇస్రాయేలీలందరూ కూడా, israel ప్రభుత్వం అంతా కూడా ఈ హామాస్ మీద దాడి జరిగిస్తూ ఉన్నారు. చాలా మంది పాలస్తీనులు చనిపోతా ఉన్నారు. ఆ ప్రాంత ప్రజలు అనేక మంది ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఖచ్చితంగా యుద్ధం అన్న తర్వాత అటువైపు వాళ్ళు ఇటువైపు వాళ్ళు ఎంతో మంది గాయపడడం అనేటువంటిది ఉన్న విషయమే, మరణించడం అనేటువంటిది కూడా పెద్ద కొత్త విషయం అయితే లేదు. కానీ అన్యం పుణ్యం ఎరగనటువంటి పిల్లలు చనిపోతున్నారు అనేటువంటి ఆలోచన కూడా ఆ దేశ ప్రభుత్వాలు తెలియపరచడం అనేది నేనైతే గమనించాను. అయితే నాకు వచ్చినటువంటి న్యూస్ ఏంటి అంటే చాలా భయం వేసిందండి. ఈ న్యూస్ వచ్చిన తర్వాత నాకు చాలా చాలా హృదయానికి ఒక రకమైనటువంటి ఆందోళన కలిగజేసింది అంటాను. ఎందుకు ఈ మాట నేను చెప్పాల్సి వచ్చిందంటే, రీసెంట్గా israel ప్రధాని అయినటువంటి బెంజమిన్ Netanyahu అనేటువంటి ఆయన, మేము మూడవ jerusalem దేవాలయాన్ని కట్టబోతున్నాము, మా మెస్సయ్య మా దగ్గరికి వచ్చేసారు, ఇంక మీకు పరిచయం చేయడం మాత్రమే ఆలస్యము అనేటువంటి విషయాన్ని వెల్లడించినటువంటి దగ్గర నుంచి కూడా చాలా ఒత్తిడి అనేటువంటిది israel దేశం మీద కనబడతా ఉంది. చుట్టుపక్కల దేశాలన్నీ కూడా, శత్రు దేశాలన్నీ కూడా చాలా ఒత్తిడిని israel మీద చూపించడం అనేది మనకు కొత్తగా తెలియని విషయం అయితే ఏం కాదు. కానీ రీసెంట్ గా iran సంబంధించినటువంటి ఆ ప్రధాని ఒక వీడియోని రిలీజ్ చేశారండి. వాళ్ళ యొక్క కంట్రీకి సంబంధించినటువంటి న్యూస్ ఛానల్లో ఒక వీడియోని వాళ్ళు రిలీజ్ చేయడం జరిగింది. iran సంబంధించిన ప్రెసిడెంట్ ఇబ్రహీం రైజీ అనేటువంటి ఆయన iran ప్రెసిడెంట్, ఆయన అంటున్న మాట ఏంటంటే, ఖచ్చితంగా ఇశ్రాయేలు మూల్యం చెల్లించుకోక తప్పదు, israel మీదకి బహు భయంకరమైనటువంటి తుఫాను రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని చాలా డైరెక్ట్ గా మాట్లాడడం అనేది జరిగింది. అన్నిటికంటే కూడా ఆ iran దేశానికి సంబంధించిన పేపర్లో కూడా చాలా క్లియర్ గా వాళ్ళు మెన్షన్ చేసింది ఏంటంటే, హెడ్ లైన్ లో ఫ్రంట్ పేజ్ లో వాళ్ళు ఇచ్చింది ఏంటంటే, the storm is coming, అంటే భయంకరమైన తుఫాను రాబోతా ఉంది అనేటువంటి విషయాన్ని iran ప్రెసిడెంట్, iran వార్తాపత్రికలు, iran ప్రభుత్వం అంతా కూడా israel ఉద్దేశించి మాట్లాడుతున్నటువంటి మాటలన్నీ కూడా చాలా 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 వేడిని కలుగు చేస్తా ఉన్నాయి. దీంతో పాటుగా ఇంకొక మాట తెలిసింది ఏంటంటే, ఇస్లామిక్ రిలీజియస్ లీడర్ అయినటువంటి అయోతల్లా కమీనియా అనేటువంటి వ్యక్తి, ఈయన కూడా ఇస్లామిక్ లీడర్ అయినా ఈయన కూడా వెంటనే అన్న మాట ఏంటంటే, israelకి చెంప దెబ్బ చాలా గట్టిగా తగలబోతా ఉంది, israel యొక్క చెంప చల్లు మనిపించేటువంటి పని మేము చేయబోతున్నాము అనేటువంటి విషయం ఈ ఇస్లామిక్ రిలీజియస్ లీడర్ అయినటువంటి అయోతల్లా గారు కూడా అనడం అనేటువంటిది ఇంకా వేడిని కలుగు చేస్తుంది. అంటే అన్యం పుణ్యం తెలియనటువంటి అనేక ముస్లిమ్స్ అందరూ కూడా israel యొక్క దాడుల్లో చనిపోతున్నారు అన్నట్టుగా వాళ్ళకి ఉద్దేశం కనబడుతూ ఉంది. ఖచ్చితంగా యుద్ధ వాతావరణం అయితే కనబడుతుందండి. దీన్ని బట్టి మనకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, అయితే ఇది మూడో ప్రపంచ యుద్ధానికి దారితీస్తుంది, లేదా అంత్యక్రీస్తుకి మార్గాల్ని సరళపరిచేటువంటి పరిణామం అని అనడానికి ఏ విధమైన సందేహం కూడా లేదు. ఇంత వేడిగా ఉన్నటువంటి ఈ సమయంలో Netanyahu గారు ఆ అగ్గి మీద పెట్రోల్ చల్లినట్టుగా చల్లాడు. ఆయన పెట్రోల్ చల్లినట్టుగా అగ్గి మీద నీరు చల్లితే ఆ అగ్గి ఆరిపోద్ది. కానీ ఈయన ఇంకా వేడిని పుట్టించేటువంటి మాట పలికాడు. ఏంటనంటే, మేము రాఫాన్ని ఇన్వేట్ చేయబోతున్నాము, రాఫాని మేము స్వాధీనపరుచుకోబోతున్నాము అని మాటలో ముందు వెనకాల వచ్చినాయి. కానీ చాలా భయంకరమైన పరిణామాలు అయితే మాత్రం ముందు రోజుల్లో కనబడక తప్పదని అంటాను. రాఫాని ఇన్వైట్ చేస్తారంటే, రాఫా అనేటువంటి ప్రాంతం అంతా కూడా పాలస్తీనిల్లో ఇస్లామిక్ పాపులేషన్ అంతా కూడా ఉన్నటువంటిది, దాన్ని మేము ఆక్రమించుకోబోతున్నాము అంటే ఆయన Netanyahu అన్న మాట ఏంటంటే, డేట్ కూడా ఫిక్స్ చేశాడంట Netanyahu. డైరెక్ట్ గా న్యూస్కి ఇచ్చాడు ఆయన. నేను we fix the date అని కూడా చెప్పడం జరిగింది. మేము డేట్ను కూడా ఫిక్స్ చేసేసాము, కాబట్టి మేము రాఫాని ఇన్వైట్ చేయబోతున్నాం, ఆక్రమించుకోబోతున్నాం అని చెప్పి Netanyahu కొన్ని వందల వేల టెంట్లు కూడా రెడీగా చేసి పెట్టాడు ఆయన. టెంట్లన్నీ కూడా, ఎందుకంటే మరి ఇప్పుడు వాళ్ళని ఆక్రమించుకున్న తర్వాత ఆ ప్రాంత ప్రజలందరూ కూడా మళ్ళీ బయటకు పారిపోయి వెళ్ళిపోవాల్సిన అవసరం ఉంది కాబట్టి ఇల్లు వాకళ్ళు అన్నీ కూడా విడిచిపెట్టి వెళ్ళిపోవాల్సిన పరిస్థితులు వస్తాయి కనుక వాళ్ళకి ముందుగానే ఆ సరిహద్దుల్లో ఆ ప్రాంత పరిసరాల్లో టెంట్లన్నీ కూడా రెడీగా చేసి పెట్టడమే కాదు, ఆల్రెడీ టెంట్లన్నీ కూడా అక్కడ అమర్చేశారు. అంటే మీకు అర్థం అవ్వాల్సిన విషయం ఏంటంటే, ఏ డేట్ అయితే Netanyahu గారు ఫిక్స్ అయ్యారో ఆ డేట్కి ఆ పని చేయడం అనేది Netanyahu యొక్క గొప్పతనం. అయితే ఆ డేట్ అయినా రివీల్ చేయలేదు, కానీ డేట్ ఫిక్స్ చేశాము, మేము రాఫాని ఇన్వైట్ చేయబోతున్నాము అనేటువంటి మాటలో, ఇటు iran నుంచి వచ్చేటువంటి ఆ ప్రెసిడెంట్ గారి యొక్క మాటల్లో చూస్తూ ఉంటే చాలా భయంకరమైనటువంటి యుద్ధ వాతావరణం అయితే ఆ ఏర్పాటు చేయబడతా ఉందండి. అందులో ఏ విధమైన సందేహం కూడా లేదు. నిజానికి చాలా అటు ఇటు వాళ్ళు ఇటు వాళ్ళు కూడా చనిపోతున్నారు. మొన్న కూడా హామాస్కి israel మధ్యన ఒక డీల్ కుదిరింది అన్నట్టుగానే కుదిరింది, తర్వాత మళ్ళీ డీల్ పాడైపోయింది. ఎందుకంటే హామాస్కి సంబంధించిన చాలా మంది టెర్రరిస్టులు israel యొక్క జైల్స్ లో ఉన్నారు. israel దేశానికి సంబంధించినటువంటి ఆ జైల్స్ లో వీళ్ళని బంధించారు. ఇంచుమించు 600 మంది 700 మంది టెర్రరిస్టులు ఉన్నారు. హామాస్ కు సంబంధించిన ఇంకా వాళ్ళకి సంబంధించిన దళాలకు సంబంధించిన అనేక మంది టెర్రరిస్టులు israel దేశాలకు సంబంధించిన జైల్స్ లో వాళ్ళని బంధించారు. అయితే israel దేశానికి సంబంధించిన కొంతమంది పెద్దలు, లేకపోతే israel సంబంధించినటువంటి కొంతమంది ప్రజల్ని హామాస్ వాళ్ళు ఏమో అక్కడ వాళ్ళు బంధించారు. అప్పుడైతే వాళ్ళు ఏమన్నారంటే, israel ప్రజల్ని మేము విడిచిపెడతాం, ఈ 10 మంది 12 మంది మేము విడిచిపెడతాం, కానీ మీ దగ్గర ఉన్నటువంటి మా ఆ వ్యక్తులు, నా టెర్రరిస్టులు మీరు విడిచిపెట్టాలని అంటే మొత్తానికి ఏదో రకంగా డీల్ కుదుర్చుకున్నారు, సరే అనుకున్నారు, మేము విడిచిపెడతాం, వాళ్ళు మాత్రం వదిలేయండి అని అనడం అంతా కూడా జరిగింది. మరి ఏమైందో తెలియదు కానీ వెంటనే మళ్ళీ డీల్ క్యాన్సిల్ అయిపోయిందండి. మేము విడిచిపెట్టమంటే విడిచిపెట్టం, ఈ టెర్రరిస్టుల్ని విడిచిపెట్టేదైతే మాత్రం లేదు, ఆ మా ప్రజల్ని మీ చేతిలో నుంచి మేము ఎలా తెప్పించుకోవాలో మాకు తెలుసు అని చెప్పి బోల్డన్ని ఎయిర్ స్ట్రైక్లు చేస్తున్నారు. రోజు కూడా ఎయిర్ స్ట్రైక్ జరుగుతుంది అక్కడ, రోజు కూడా గాజా, పాలస్తీన్, హమాస్ ఉండేటువంటి ఆ ప్రాంతాల మీద israel ఆ నావికా దళాలన్నీ కూడా అటాక్ చేస్తున్నాయి. చాలా మంది హమాస్ సంబంధించినటువంటి ఆ సైనికులు కూడా చనిపోవడం అనేటువంటిది కూడా జరుగుతుంది. రోజు జరుగుతుంది ఎయిర్ స్ట్రైక్, రోజు ఎయిర్ స్ట్రైక్ అనేటువంటి జరుగుతుంది. అయితే వీళ్ళు పట్టుకున్నది వదలంటున్నారు, వాళ్ళు పట్టుకున్నది వదలంటున్నారు. కనుక ఇది చాలా దూరం అయితే మాత్రం తీసుకుని వెళ్ళబోయేటువంటి పరిణామం అని మాత్రం నేనైతే చెప్పగలను. పైకి హామాస్ వాళ్ళు ఎంత డేంజరస్ ఫెలోస్ అంటేనండి పాలస్తీనీలు, ఇప్పుడు israel చేసేటువంటి ఎయిర్ స్ట్రైక్స్ లో ఈ నావిక దళాల, క్షమించిన నావిక కాదు, దాన్ని ఏమంటారు, ఎయిర్ స్ట్రైక్స్ లో అంటే వాయు దళాల నుంచి వచ్చేటువంటి ఆ స్ట్రైక్స్ లో, ఆ ఫైటింగ్ లో చాలా మంది చనిపోతున్నారు, కాదని నేను అనట్లేదు. అయితే ఇక్కడ జరిగే విషయం ఏంటంటే అక్కడ ఇశ్రాయేలు ప్రజల యొక్క వాయు దళాలను బట్టి చనిపోయే వాళ్ళ కంటే కూడా ఇదే సాకుగా తీసుకుని హామాస్ వాళ్ళు వాళ్ళంతట వాళ్ళే వాళ్ళ ప్రజలు చంపేస్తున్నారు. అది ఎవరి మీదకి నెట్టేస్తున్నారంటే israel మీదకి నెట్టుతున్నారు. మీకు అర్థమైందో లేదో, చంపేసేది వీళ్ళు. ఎలాగే వీళ్ళు స్ట్రైక్ జరిగిస్తున్నారని చెప్పి ఇప్పుడు ఎంతమంది చచ్చిపోయినా సరే israel మీదకి వెళ్ళిపోద్దని చెప్పి చిన్న చిన్న పిల్లల్ని, వృద్ధులను సైతం హామాస్ వాళ్ళు చంపి ఆ నెపాన్ని israel మీదకి బురద జల్లేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. అయితే అరబ్ కంట్రీస్ అన్ని కూడా దీన్ని బట్టి మండిపడుతున్నాయి. చాలా భయంకరమైనటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారని చెప్పి అరబ్ దేశాలు కూడా ఎదురు చూస్తున్నాయండి. ఇంకా అరబ్ దేశాలు సపోర్ట్ కోరడానికి హామాస్ ఇలాంటి చీప్ ట్రిక్స్ అన్ని కూడా ఫాలో అవుతున్నారని మనకు అర్థమవుతా ఉంది. ఖచ్చితంగా అరబ్ దేశాలు ఇందులో ఇంటర్ఫీర్ అవుతాయి. ఇంటర్ఫీర్ అవడం అయితే ఏముంది, క్లియర్ గా ప్రకటన గ్రంథంలో ఉన్న విషయాలన్నీ కూడా నెరవేర్పులోకి వస్తున్నాయి. అంత్యక్రీస్తు యొక్క రాకడ అంతా కూడా సమీపంగా ఉందని చెప్పి వాటి యొక్క నిదర్శనాలు బట్టి, వాడు ఆ జరుగుతున్న పరిస్థితులను బట్టి మనకు అర్థం కావాలి. మనం అంత్య దినాల్లో ఉన్నామని చెప్పి నేను ఎన్నిసార్లు చెప్పమన్నా చెప్తానండి. ఇక మనకి రోజుల్లో చాలా టైం తక్కువ ఉంది. చాలా భయంకరమైనటువంటి వినాశనాల్లో, భయంకరమైన పరిస్థితులు ప్రపంచం ఎదుర్కోబోయేటువంటి రోజులు అతి సమీపంలో ఉన్నాయి. కాబట్టి మనం అందరం కూడా సిద్ధపడాలి. రక్షణ లేని వారిని రక్షణ వైపుగా నడిపించండి. ఆత్మలో రక్షణ లేని వారు నిజమైన ఆత్మరక్షణ పొందుకోండి. పైగా ఈ Netanyahu గారు ఎప్పుడైతే న్యూస్ విడుదల చేశారండి, మేము రాఫాన్ని ఇన్వైట్ చేయబోతున్నాం, ఆక్రమించుకోబోతున్నాం, మాది మేము సంపాదించుకోబోతున్నాం అనేటువంటి మాటను ఎప్పుడైతే రిలీజ్ చేశారో, అమెరికన్ గవర్నమెంట్ నువ్వు చాలా పెద్ద తప్పు చేస్తున్నావు Netanyahu అని కూడా వార్నింగ్ ఇచ్చింది. ఇది చాలా పెద్ద తప్పు, నువ్వు చేసేది చిన్న చితక తప్పు కాదు. ఒకవేళ నువ్వు ఇలాంటి పని జరిగిస్తే మాత్రం ఎదురయ్యేటువంటి ఆ పరిణామాలు మామూలుగా అయితే ఉండవు, చాలా పెద్ద మిస్టేక్ అని చెప్పి అమెరికన్ గవర్నమెంట్ కూడా Netanyahuకి చెప్పే ప్రయత్నం అయితే చేస్తున్నారు. కానీ అసలు వాళ్ళు వినేటువంటి రీతులు అయితే లేరు, వినరు. మామూలుగానే దేవుడి మాటను తప్ప వాళ్ళు ఇంకెవరి మాటను కూడా విన్నట్టుగానే వాళ్ళు వెళ్తా ఉంటారు. అయితే దేవుడి మాట కూడా వినరు అనుకోండి వాళ్ళు. ఒక మాటలో చెప్పాలంటే అంతగా వినేవారైతే క్రీస్తు బోధన అనుసరించి క్రీస్తుని సొంత రక్షకునిగా స్వీకరించేటువంటి వాళ్ళే ఇంకా కూడా పాత నిబంధనకు సంబంధించినటువంటి వాటిల్లో కొనసాగుతూ ఆ రబ్బీలు యాజకులు చెప్పినట్టుగా వీళ్ళంతా కూడా ఆడిస్తూ ఉంటారు. కాబట్టి మనం వాళ్ళు అనుకోవడానికైతే వీలు లేదు. ఇదంతా కూడా దైవ చిత్తానుసారమైన నిర్ణయాలే. మనం వాటన్నిటిని కూడా గౌరవించాలి. జరిగేటువంటి వాటిని అన్నింటినీ కూడా చూడడం అనేటువంటిది మాత్రం తప్పగా జరగబోతా ఉంది, అందులో డౌట్ లేదండి. iran సీరియస్ అయిపోతుంది, హామాస్ చీప్ ట్రిక్స్ ప్లే చేస్తా ఉన్నారు, అమెరికా israel కి వార్నింగ్ ఇచ్చింది, వద్దు పెద్ద తప్పు చేస్తావు ఇది చేస్తే అని. అలాగని చెప్పి Netanyahu గారేమో రాఫా ఇన్వేషన్ కోసం ఆయన డేట్ ఫిక్స్ చేయడం అనేటువంటిది కూడా జరిగింది. కనుక ప్రార్థించండి, ఇంకా అనేక మంది ఆత్మల రక్షణలోకి నడిపించబడాలని ప్రార్థించండి. మీ అందరికి కూడా మరొకసారి ప్రభు అయిన యేసుక్రీస్తు వారి యొక్క శుభనామంలో వందనాలు. God bless you. God bless India. Amen.